ప్రత్తిపాడునియోజకవర్గ ప్రగతిఎన్డీఏ కూటమి ప్రభుత్వ పాలనలో పరుగులు తీస్తుందని స్థానిక ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు తెలిపారు. నిర్దేశించుకున్న అభివృద్ధిని ప్రాధాన్యత క్రమంలో జూన్ మాసంలో పూర్తి చేస్తామని చెప్పారు. గుంటూరులోని ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రామాంజనేయులు ఇందుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. వ్యవసాయ సీజన్ ని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేక నిధుల ద్వారా పలు అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేశామని తెలిపారు. మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో గుంతలు పడిన రహదారుల మరమ్మతులు చేపడుతున్నామని పేర్కొన్నారు. త్వరలోనే గుంటూరు ఛానల్ ను పర్చూరు వరకు పొడిగిస్తామని తెలిపారు. గతంలో కనీవిని ఎరుగని రీతిలో జులై ఒకటిన పెన్షన్ల పండుగ జరిగిందని, ప్రత్తిపాడు నియోజకవర్గంలో తొంభై రెండు వేల నూట ముప్పై ఎనిమిది మందికి అరవై మూడు కోట్లు పంపిణీ చేశామని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబుతోనే సాధ్యమని ప్రజలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించారని తెలిపారు. విద్య, ఆరోగ్యం విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదని తెలిపారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మార్పు కోసం ప్రయత్నిస్తున్న క్రమంలో ఎవరూ నిర్లక్ష్యంగా వ్యవహరించినా ఉపేక్షించేది లేదని తెలిపారు.
అన్నటువంటిది ప్రతి నియోజకవర్గంలో కూడా రివ్యూ చేయవలసిందిగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ముప్పై రోజులు కూడా గడవకుండానే కేవలం పదహైదు ఇరవై రోజులు అయినప్పటికీ జూన్ మాసానికి మేము ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి ఏ పనులు చేయాలనుకున్నాం, ఎంతవరకు చేశామన్నది మా మీడియా మిత్రుల ద్వారా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు తెలియజేసే బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ఈరోజు మీ అందరికీ కూడా సమనీయంగా మనవి చేసుకోవడం, మీ ద్వారా మా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు ఓటర్లందరికీ కూడా తెలియజేయడం ఏమిటంటే, మొట్టమొదట మనకు పూడిక తీసే విషయంలో కాలువల్లో పూడిక తీయాలి. గుర్రపు డెక్క పేరుకొని పోయి ఉంది. గత నాలుగైదు సంవత్సరాలు వైసీపీ పాలనలో దాన్ని పట్టించుకునే నాతుడు లేడు. దానివల్ల కాలువల్లో నీళ్లు సరిగ్గా రాక, పంట పొలాలకు నీళ్లు అందక, మరి పంట సరైనటువంటి రీతిగా రానటువంటి పరిస్థితి రైతులు మా దృష్టికి తీసుకొని వస్తే మొదటి ప్రాధాన్యతగా దాన్ని మొట్టమొదటి క్యాబినెట్లోనే మరి ఇక్కడ మనకు సంబంధించి మా అధికారులు ఇచ్చినటువంటి నివేదిక మేరకు ఈరోజు ఒక కోటి డెబ్బై మూడు లక్షల రూపాయలు దానికి మంజూరు చేయించడం అనేటువంటి జరిగింది. సో వెంటనే షార్ట్ టెండర్ ద్వారా ఎక్కడికక్కడే పనులు పూర్తి చేయాల్సిందిగా ఆదేశాలు ఇచ్చాం. అయితే ఇక్కడ మా దృష్టికి వచ్చింది, గతంలో ఇలాంటి వర్కులు చేసేటప్పుడు బయట నుంచి వచ్చినటువంటి పెద్ద కాంట్రాక్టర్లు యాభై శాతం వరకు లెస్సులు వేసి వర్షాలు వచ్చే ముందు ఏదో కొద్దిగా వర్క్ చేసినట్టుగా నటించి నీళ్ళు వచ్చిన తర్వాత బిల్లులు చేసుకునేటటువంటి పరిస్థితి మా దృష్టికి వచ్చింది. అలాంటిది ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునే ప్రసక్తి లేదు. అలా నిర్ణయాలు కూడా మేము ఎస్సీ ఇరిగేషన్ వాళ్ళకి ఇచ్చేసాం. ఎవరైనా ఒక ఐదు పర్సెంటో పది పర్సెంటో లెస్కి వేయాలి కానీ పనుల్లో నాణ్యత ఉండాలి కానీ డబ్బులు మిగిల్చడానికి కాదు, ప్రభుత్వం ఈరోజు బడ్జెట్ పెట్టకపోయినా మీరు గమనించాలి, బడ్జెట్ పెట్టలే, ఒక్క పైసా అప్పు చేయలే, ఒక్క నెల రోజులు కూడా ప్రభుత్వం వచ్చి గడవలే. అయినప్పటికీ కూడా రైతాంగం పడే సమస్యలు మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఫస్ట్.